పాకిస్తాన్ ఎప్పుడూ కూడా మేకపోతు గాంభీర్యమే ప్రదర్శిస్తుంది. అది భారతదేశంతో మాత్రమే అనుకున్నాం, కానీ ఏ దేశంతో యుద్ధం వచ్చినా మేకపోతు గాంభీర్యమే ప్రదర్శిస్తుంది. చివరికి ఏ ఆయుధాలు లేనటువంటి ఆఫ్ఘనిస్తాన్తో కూడా మేకపోతు గాంభీర్యం ప్రదర్శించాల్సి వస్తుంది. గత వారం రోజుల క్రితం జరిగినటువంటి పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరిగినటువంటి ఉద్రిక్తతల్లో దోహా వేదికగా ఖతర్ అలాగే తుర్కియా ఈ రెండు దేశాలు మధ్యవర్తిత్వం వహించి పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య తాత్కాలిక శాంతి ఒప్పందం అయితే జరిపించడం జరిగింది. తాత్కాలిక శాంతి ఒప్పందం అంటే కాల్పుల విరమణ. దీన్ని ఇప్పుడు శాశ్వత కాల్పుల విరమణగా తీసుకురావడానికి చర్చలు జరుగుతున్నాయి. తుర్కియాలో ఇస్తాంబుల్లో జరుగుతున్నాయి ఇప్పుడు చర్చలు. నిన్న శనివారం నుంచి కూడా ఈ చర్చలు మొదలయ్యాయి. ఈ రోజు సాయంత్రం కానీ లేదా రేపు ఉదయం వరకు కానీ కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ గనక ఆఫ్ఘనిస్తాన్ ఈ యొక్క కాల్పుల విరమణకి ఒప్పుకోకపోతే శాశ్వత కాల్పుల విరమణకి బహిరంగ యుద్ధమే చేస్తామంటూ పాకిస్తాన్ మంత్రి ఆసిఫ్ ఖవాజా అయితే మాట్లాడడం జరిగింది. ఆసిఫ్ ఖవాజా వచ్చేసి పాకిస్తాన్ రక్షణ మంత్రి, మేకపోతే గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడు. ఈ ఖవాజాని ఎవరు పట్టించుకోవడం లేదు. ఎప్పుడైతే పాశ్చాత్య దేశాల కోసం గత 4 దశాబ్దాలుగా మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషించామని ఆ రోజు చెప్పాడో ఆపరేషన్ సింధూర్లో, అప్పటి నుంచి ఆసిఫ్ ఖవాజాని పక్కన పడేశారు. ముఖ్యంగా ఆసిఫ్ మునీర్ ఉన్నాడు కదా, ఆర్మీ చీఫ్. ఈ ఆర్మీ చీఫ్ చేతిలోకి అంతా వెళ్ళిపోయింది. దాంతో వీళ్ళందరికీ కూడా అక్కడ గతి లేక ఈ విధంగా మాట్లాడుతున్నారు. కానీ వాస్తవానికి ఆసిఫ్ మునీర్కి వీళ్ళకి పడదు. అయితే ఇప్పుడు ఆసిఫ్ మునీర్ చేతి పవర్ అంతా ఉంది కాబట్టి ఇప్పుడు ఇలా మాట్లాడాల్సి వస్తుంది. వాస్తవానికి వీళ్ళు ఉగ్రవాదాన్ని పెంచి పోషించినట్లుగా, ఉగ్రవాదం వల్ల పాకిస్తాన్ నష్టపోయినట్లుగా ఎంతో వాస్తవాలు ఉన్నాయి. ఆ వాస్తవాలన్నీ కూడా వీళ్ళకి తెలుసు. అందుకే ఇప్పుడు ఇష్టమున్నా లేకపోయినా ఇలా మాట్లాడుతున్నారు. కానీ లోపల మాత్రం కుమిలిపోతున్నారు, ఈ ఉగ్రవాదం వల్ల దేశం నాశనం అయిపోతుంది అని. మరికొంతమంది పెద్ద పెద్ద అధికారులు, పెద్ద పెద్ద పోస్టులో ఉన్నటువంటి సైనికులు వీళ్ళందరూ పాకిస్తాన్లో అవినీతి చేసి లండను అలాగే కరీబియన్ దీవులు ఇలా రకరకాల ప్రదేశాలకు వెళ్ళిపోయి అక్కడ స్వేచ్ఛ జీవితాన్ని, విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. వాళ్ళు ఇంకా పాకిస్తాన్ రారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఆసిఫ్ ఖవాజా ఏమొచ్చేసి ఇక్కడ ఇరుక్కుపోయాడు. అందుకు ఇలా మాట్లాడుతూ ఉంటాడు.